Hi guys, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు నేను వచ్చేసాను సరికొత్త రెసిపీ తోటి. యాక్చువల్లీ ఇది కూడా మా అత్తమ్మ రెసిపీనే. రెసిపీ నేమ్ వచ్చేసి నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసి. ఫస్ట్ అయితే 1 కప్ ఆఫ్ కందిపప్పు తీసుకోండి. దాన్ని క్లీన్గా వాష్ చేసేసుకుని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. 1 అవర్ తర్వాత దానిలో కొంచెం ఆయిల్, పసుపు యాడ్ చేసి 2 కప్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసి 3 విజిల్స్ అనేది ఎప్పించేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అలానే దీనికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వాటర్లో నానబెట్టుకోండి. చింతపండు కంప్లీట్గా నానిపోయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ చింతపండు వాటర్ని పక్కన పెట్టే. నెక్స్ట్ దీనికి మెయిన్గా కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ చాప్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి పప్పు అనేది ఇలా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని నీట్గా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు అలా ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ పప్పులో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం పోసిన తర్వాత 2 కప్స్ ఆఫ్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ పాటు బాయిల్ అవ్వనివ్వాలి. ఇది ఎంత ఎక్కువసేపు బాయిల్ అయితే అంత టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఒక 20 మినిట్స్ పాటు బాగా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పిండిగడ్డలు అనేవి యాడ్ చేయాలి. ఆ పిండిగడ్డలు ఎలా ప్రిపేర్ చేయాలి అంటే ఒక కప్ ఆఫ్ బియ్యం పిండి తీసుకోవాలి. ఆ బియ్యం పిండిలో మనం ఆల్రెడీ మరిగిస్తున్న చారు అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకుని దాన్ని స్పూన్ తోటి మిక్స్ చేయాలి.
స్పూన్ తోటి ఇలా మిక్స్ చేస్తూ దాన్ని కొంచెం చల్లార్చిన తర్వాత అప్పుడు మనం హ్యాండ్ పెట్టి దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను లాస్ట్లో చెప్తాను అని చెప్పాను కదా రెసిపీ నేమ్, అది ఏంటంటే పిండిగడ్డల చారు. మీరు ఎప్పుడైనా విన్నారా లేదంటే ట్రై చేశారా ఈ రెసిపీ? నేనైతే ఫస్ట్ టైం విన్నప్పుడు ఏంటి పిండిగడ్డలతోటి చారు అసలు ఎలా ఉంటుంది, బాగుంటుందా అని అనుకున్నాను. బట్ వన్స్ మా అత్తమ్మ చూపించింది, ట్రై చేసిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించింది. ఈ పిండిగడ్డలు యాడ్ చేయంగానే ఆ చారు టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. If in case మనం ఈ పిండిగడ్డలు యాడ్ చేయకపోతే అది జస్ట్ కందిపప్పు చారులాగా ఉంటుంది. బట్ ఇవి యాడ్ చేసిన తర్వాత చారు టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో మనం ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని వాటిని మరుగుతున్న చారులోకి వేసేసి ఒక 10 మినిట్స్ పాటు బాగా బాయిల్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చారు అనేది ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంటుంది. మనం వేసిన పిండిగడ్డలు కూడా కుక్ అయిపోయి ఆ ఫ్లేవర్ అనేది చారులోకి దిగి ఉంటుంది. సో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching this video. Please do subscribe my channel and like, share.